అందరికీ నమస్తే. మనం జానపద విజ్ఞానం గురించి తెలుసుకుంటున్నాం కదా. మౌఖిక సాహిత్యం, జానపద స్త్రీల యొక్క సాహిత్యం. అలాగే ఇప్పుడు కన్నీటి పాట గురించి తెలుసుకుందాం. ఇది రెండవది. ఇప్పుడు ఈ కన్నీటి పాటను మనం పాడుకుందాం. సుద్ద బొందాల కాడ నీ సుద్ది తీయంగానే సద్ది తిన్నట్టే ఆయనే సిలక సిన్నారి సిలక. ఎంత పాపపు దేవుడే ఇంతెల్లా ఎడబాపేనే, ఎంత పాపపు దేవుడే మన ఇద్దరిని ఇంతెల్లా ఎడబాపేనే. పసిద్దేను ఒక్క పందిట్లా కూసుంటే పార్వతీదేవందూరే, నిన్ను చూసి అందరూ పార్వతీదేవందూరే సిలక. ఇద్దరము దీనేటి ఆ బొడ్డు గిన్నెల్లా ఒక్కనికి ఓనరాయేనే, ఎంత పాపపు దేవుడే ఇంతెల్లా ఎడబాపేనే. ఇద్దరము గప్పుకునే మద్ది కాయాల దుప్పటి ఒక్కనికి ఓనరాయేనే, ఒక్కనికి ఓనరాయేనే. ఎంత పాపపు దేవుడే ఇంతెల్లా ఎడబాపేనే, ఎంత పాపపు దేవుడే మన ఇద్దరిని ఇంతల్లా ఎడబాపేనే. సుద్ద బొందాల కాడా నీ సుద్ది తీయంగానే సద్ది తిన్నట్టే ఆయనే సిలక సిన్నారి సిలక. ఎంత పాపపు దేవుడే ఇంతల్లా ఎడబాపేనే, ఎంత పాపపు దేవుడే. ఎడబాసి ఈ లోకాలనే విడిచిపోయిన ప్రియురాలి జ్ఞాపకాలతో సాగే ఈ గేయం స్మృతి కావ్యంగా గుర్తించబడుతుంది. తన భార్య తనను విడిసి వెళ్ళిపోతే భర్త యొక్క బాధ ఎలా ఉంటుందో ఈ గేయంలో తెలుస్తుంది.
దింపుడు గల్లాల కాడ దించినప్పుడు తను ఇవన్నీ యాది చేసుకుంటూ, తన భార్యను యాది చేసుకుంటూ ఏడవడం జరుగుతుంది. ఇది ఒక స్మృతి కావ్యం. జానపద గేయం మన సంస్కృతికి ప్రతిబింబంగా ఉంటుంది. మన సంస్కృతిని తెలుసుకోవాలంటే జానపద గేయమే శరణ్యం అంటే అతిశయోక్తి కాదు. మన సంస్కృతిని తెలుసుకోవాలంటే జానపద గేయమే శరణ్యం అంటే అతిశయోక్తి కాదు. మనకు తొందరగా అర్థం అవుతుంది. అలాగే తన చెల్లెలు అన్న గురించి చెప్పేటువంటి గేయం ఇప్పుడు మనం చూసుకుందాం. నాకు నల్ల చీర నెమలి వన్నె రైకే, ఒడి నిండా బియ్యం పసుపు కుంకుమ ఇచ్చి పంపే మాయన్న అని ఒక చెల్లెలు అన్న చేసిన మర్యాద ఆశీస్సులు తెలిపితే, నాకు ఏందంటుందంటే, సారె పోసినప్పుడు, ఒడిబియ్యం పోసినప్పుడు నాకు నల్ల చీర నెమలి వన్నె రైకే, అలాగే ఒడి నిండా బియ్యం పోసి మాయన్న పసుపు కుంకుమ ఇచ్చి పంపిండు మా అత్తగారింటికి అని చెప్పేసి చెల్లెలు అన్న చేసినటువంటి మర్యాద ఆశీస్సులు తెలుపుతుంది. అలాగే ఇంకొకటి చూసుకుందాం. ఉతకరా చాకలి ఉల్లి పువ్వల్లే, మడచరా చాకలి మల్లె మొగ్గల్లే అని రజకుల వృత్తి కళా నైపుణ్యాన్ని తెలుపుతుంది. ఉతకరా చాకలి ఉల్లి పువ్వల్లే, మడచరా చాకలి మల్లె మొగ్గల్లే అని రజకుల వృత్తి గురించి తెలుపుతున్నాడు. ఎందుకంటున్నాడంటే, చాకలి వాళ్ళు ఉతికితే ఉల్లి పువ్వులే మెరుస్తాయి. ఉల్లి పువ్వుని మీరు ఎప్పుడైనా చూసారా? అవి ఎంత తెల్లగా ఉంటాయంటే ముత్యాల లెక్క ఉంటాయి. ఉల్లి పువ్వు ముత్యాల లెక్క కనిపిస్తుంది అది. వాళ్ళు ఉతికితే వారి చేతి గుణమో ఏందో తెలియదు కానీ వాళ్ళు ఉతికిర్రంటే, రజకులు ఉతికిర్రంటే అవి తెల్లగా మిలమిల మెరిసిపోతాయి అంతే. మడచరా చాకలి మల్లె మొగ్గల్లే, దాన్ని మడిచిపెట్టరా చాకలి మల్లె మొగ్గల్లే అని రజకుల వృత్తి యొక్క కళా నైపుణ్యాన్ని తెలిపితే, ఇంకొకటి, ఒడ్లొల్ల పిల్లగాడు బహువన్నే కాడంట, బండి బండికి శీల నాటే రోరన్నా. ఒడ్లొల్ల పిల్లగాడు బహువన్నే కాడంట, బండి బండికి శీల నాటేరోరన్నా. బండి బండి కంటే చక్రాలు చేసేటప్పుడు ఎడ్ల బండి, వెనకటి కాలంలో ఎడ్ల బండి ఉండేది కదా, దానికి బండికి శిలలు నాటేవారు. వాళ్ళు వాళ్ళ యొక్క కళా నైపుణ్యాన్ని వాళ్ళు ఎంత నైపుణ్యం ప్రదర్శిస్తారో ఈ గేయంలో తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ఫాలో చేయండి, నాకు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి friends, please. Thank you, thank you so much.